Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. నేను ఈరోజు మీకు ఒక కొత్త డిజైన్ అండ్ శారీతో మీ ముందుకు వచ్చాను. ఇది తలంబ్రాల శారీ. శారీ అంతా ఆఫ్ వైట్ వచ్చింది అండ్ రెడ్ కలర్ బార్డరు. తలంబ్రాల శారీ కదండి, అందుకని రెడ్ కలరే ఉంటుంది కదా, దానికి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. నేను రెడ్ కలర్ సజెస్ట్ చేశాను. ఇదిగోండి red colour border, red colour blouse and ఇదంతా మొత్తం శారీ కలర్ తీసుకున్నాను. ఇదిగోండి శారీ ఆఫ్ వైట్ కదా, ఆఫ్ వైట్ అంతా తీసుకున్నాను. దానికి గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చాను అండ్ బుటీస్ కూడా చిన్న చిన్న మొగ్గల టైప్ ఇచ్చాను. అండ్ డోరీస్ మాత్రం కొంచెం వెరైటీగా వేయమన్నారు ఫ్రెండ్స్. ఇది మనం ఎప్పుడు వేయలేదు, ఇదే ఫస్ట్ టైము ఈ టైప్ ఆఫ్ డోరీస్ వేయడము. బాగుంది కదా, ఫోర్ వేస్ అనమాట. వన్ సైడు అటు, వన్ సైడ్ ఇటు, ఇంకొక రోప్కి వన్ సైడ్ అటు, వన్ సైడ్ ఇటు, ఫోర్ డోరీస్ వేసాను. చాలా బాగుంది కదా. అండ్ ఫ్రంట్ కూడా చూడండి, ఫ్రంట్ కూడా నీట్గా వచ్చింది, చక్కగా ఉంది. వీళ్ళు జస్ట్ బ్యాక్ ఫ్రంటే కావాలన్నారు. హ్యాండ్స్కి పెద్ద బార్డర్ వచ్చింది, అది మేము హ్యాండ్స్కి స్టిచ్ చేయించుకుంటాము. ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ కావాలన్నారు. ఇంకా జస్ట్ కొంచెం హెవీగా వద్దన్నారు. ఆల్ ఓవర్ చూపించాను, ఆల్ ఓవర్ వద్దు, చాలా ఉన్నాయి ఆల్ ఓవరు, జస్ట్ సింపుల్గా కొంచెం నిండుగా ఉండేటట్టు వేయమన్నారు. నేను ఇంకా ఈ డిజైన్ సజెస్ట్ చేశాను, బాగుంది కదా. ఇంకో డిజైన్ ఇంకో డిజైన్ చూద్దాం. వీళ్ళు మెజర్మెంట్ బ్లౌజ్ ఫ్రెండ్స్ మన దగ్గర చేయించుకున్న వర్కే ఇచ్చారు. ఇది దగ్గర దగ్గర సిక్స్ ఇయర్స్ ఏమో అయింది ఫ్రెండ్స్. అయినా కూడా చూడండి, ఒక్క కుందను కూడా ఎక్కడా మనకి ఊడలేదు. చిన్న చిన్న కుందన్స్ సహా చక్కగా ఉన్నాయి, అసలు ఎక్కడా ఊడలేదు. ఇది చా మోర్ టైమ్స్ వాష్ కూడా చేశారంట, అయినా కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. జస్ట్ సింపుల్గా నెక్ సింపుల్గా కావాలన్నారు, హ్యాండ్కి హెవీగా కావాలన్నారు. నేను ఇంక ఇలా సజెస్ట్ చేశాను. చూడండి ఎంత హెవీగా ఉందో. అంతా హ్యాండ్కి చక్క చిన్న చిన్న బుట్టీస్ బుట్టీస్గా వస్తుంది అండ్ బార్డర్ ఇట్లా వస్తుంది. బార్డర్కి అంతా కుందన్స్ స్టిక్ చేశాను. ఎక్కడ ఒక్క కుందన కూడా అస్సలు ఊడకుండా ఫైవ్ ఇయర్స్ అయినా కూడా చూడండి కొత్త బ్లౌజ్ లాగా ఉంది. ఇప్పుడు రీసెంట్గా కుట్టించుకున్న బ్లౌజ్ లాగా ఉంది. ఫైవ్ ఇయర్స్ అయినా కూడా చూడండి ఎంతమంది, చాలామంది కుందన్స్ ఊడతాయి అన్నారు. మీకు ఇదే నిదర్శనం అండి. చూడండి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయినా కూడా ఎక్కడ ఒక్క కుందను కూడా చూద్దామన్నా కూడా ఎక్కడా ఊడలేదు. అప్పుడు డోరీస్ అనేది స్టిచ్ చేయట్లేదు కదా ఫ్రెండ్స్, ఇంకా ఈ టైప్ ఆఫ్ డోరీస్ వాళ్ళు కొన్నారంట. ఇది మెయిన్ ఈ కలర్కి అసలు చాలా షాప్స్ తిరిగారంట. ఇంకా అయినా కూడా ఇవి హెయిర్కి పట్టుకోవటము, శారీకి పట్టుకోవటం అలా జరుగుతుందంట. నేను ఎప్పుడైతే డోరీస్ వేయటం స్టార్ట్ చేశానో అసలు కస్టమర్స్ అందరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము మళ్ళీ బయట కొనక్కర్లేదు. ప్లస్ ఈ సేమ్ మ్యాచింగ్ అంటే దొరకటం చాలా కష్టము. మళ్ళీ ఇవన్నీ బ్లౌజ్కి పట్టుకోవటం కొంచెం ఇరిటేట్గా ఉంటుంది. ఇవి అనుకోండి చక్కగా సేమ్ థ్రెడ్తో వస్తాయి, చక్కగా ఎటువంటి హెయిర్ శారీ ఏమి పోగులు పట్టుకో, నీట్గా వస్తుంది. ఇంక అందుకని వీళ్ళదే ఫ్రెండ్స్ ఈ ఈ బ్లౌజ్ అమ్మాయిదేను, ఇది తలంబ్రాల శారీ అనమాట. ఓకేనా, ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ చూద్దాము. ఇంకోటి ఓకే, ఇది మన దగ్గరే స్టిచ్ చేయించుకున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక ఇంకొక బ్లౌజ్, ఇది మెజర్మెంట్ బ్లౌజ్కి మనకే ఇచ్చారు. సరే వీడియో తీద్దాం కదా అని చెప్పేసి చూడండి కట్ వర్క్ ఎంత నీట్గా వచ్చిందో. వీళ్ళది రెడ్ శారీ అనమాట, రెడ్ కలరు. అందుకని నేను రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో వేశాను. ఇంకా ఆల్ ఓవర్గా బుటీస్ కూడా వేశాను. ఓకేనా? హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా కొంచెం హ్యాండ్ ఫుల్గా రావాలన్నారు. హ్యాండ్ కూడా ఫుల్గా రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో వేశాను. వీళ్ళది అంతే friends, one and half year two years అయినాయి ఈ బ్లౌజ్ కుట్టించుకొని మన దగ్గర. అయినా కూడా ఎక్కడ కుందన్స్ అనేది ఓడలేదు. ఇక్కడ బార్డర్ కూడా కట్ వర్క్ ఇచ్చాను, నెక్కులాగా ఇలా కట్ వర్క్ తీయించుకుంటే బాగుంటుంది. ఇలా సేమ్ కట్ వర్కే అవసరం లేదు ఫ్రెండ్స్. మిషన్ వాళ్ళకి రాకపోతే జస్ట్ ఇలా ఫోల్డింగ్ చేయించుకున్నా ఇలా ఫోల్డింగ్ చేయించుకున్నా చాలు. ఈ కట్ వర్కే సేమ్ ఉండాలని లేదు. మనం ఇప్పుడు ఇంకొక శారీ ఇంకో బ్లౌజు చూద్దాము. ఇది ఇంకొక శారీ ఫ్రెండ్స్. ఇది బ్లూ కలర్ బార్డరు, అంతా కొంచెం ఆకులు ఆకులు పూలు పూలు వచ్చింది. బార్డరు రాణి కలర్ వచ్చింది. రాణి కలరు బార్డరు వచ్చింది కాబట్టి రాణి కలరు బ్లౌజు సజెస్ట్ చేశాను. మనల్ని తీసుకురమ్మన్నారు. చాలా బాగుంది డిజైన్ చూడండి ఎంత బాగుందో. షేప్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఆ షేపు మిషన్ వాళ్ళు కట్ చేస్తారు చూడండి. అవుట్లైన్ కానీ లీఫ్కి టూ కలర్స్ ఇచ్చాను. హాఫ్ ఏమో బ్లూ ఇచ్చాను, హాఫ్ గోల్డ్ ఇచ్చాను, అవుట్లైన్ అంతా సిల్వర్ ఇచ్చాను. ఎందుకంటే శారీలో త్రీ కలర్ త్రీ కలర్స్ ఉన్నాయి, బ్లూ, గోల్డ్ అండ్ సిల్వర్. అందుకని త్రీ కలర్స్ కాంబినేషన్లో ఇచ్చాను. ఇదంతా కటింగ్ కటింగ్ అయిపోయింది, కట్ చేసేస్తారు టైలరు. ఈ పైన ఒక హ్యాంగిల్ పెడతానన్నాను, చాలా బాగుంటుంది అంటే సరే నీ ఇష్టం అక్క అంది. వీళ్ళది వచ్చేటప్పటికి కటివరం ఫ్రెండ్స్. వీళ్ళు మనకి దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ నుంచి మనకి కంటిన్యూగా ఇస్తున్నారు. కటివరం నుంచి వస్తారు, మనకి రెగ్యులర్గా వస్తారు, బాగా ఇస్తారు. అండ్ బుట్టీస్ చూసారా, ఇదే ఫస్ట్ టైం నేను ఈ బుట్టీస్ వేయడము. ఆర్టిన్ షేప్లో వచ్చింది చక్కగా. కింద కూడా ఒక చిన్న కొమ్మ, రెండు ఆకులు వచ్చినాయి. ఈ షేప్కి తగ్గట్టుగా ఈ షేప్కి తగ్గట్టుగా ఇక్కడ ఈ బుటీ ఇచ్చాను. చూడండి ఈ షేప్ ఎంత కరెక్ట్గా ఉందో. ఈ షేప్ ఇక్కడ కూడా బుటీ అంత పర్ఫెక్ట్గా ఉంది, నీట్గా ఉంది. పైన బ్లూ ఇచ్చాను, కింద గోల్డ్ ఇచ్చాను, అక్కడక్కడ కుందన్స్ కూడా ఇచ్చాను, ఆల్ ఓవర్గా ఉంటుందని చెప్పి. ఇది బోట్ నెక్ ఫ్రెండ్స్. మీకు ఈ షేప్ కనుక వద్దు, ఇష్టపడము, ఇలా బోట్ నెక్ మాకు వద్దు, కొంచెం అన్ఈజీగా ఉంటుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుంది అన్నా కూడా ఇది రౌండ్ నెక్లో కూడా ఉంది డిజైన్. మీకు ఈ డిజైన్ కనుక నచ్చితే మీకు రౌండ్ నెక్ కావాలన్నా రౌండ్ నెక్లో ఉంది. టూ టైప్స్ ఆఫ్ నెక్స్ ఇచ్చారు మనకి, రౌండ్ ఒకటి, ఇలాగా కొంచెం ట్రెండీగా ఒకటి. మీకు ఏది కావాలో అది వే వేస్తాను నేను. ఇదిగోండి ఫ్రంట్ కూడా సేమ్ ఇదే డిజైన్. ఫ్రంట్ కూడా జస్ట్ ఫ్రంట్ కూడా త్రీ బుటీస్ ఇచ్చాను అనమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ చూద్దాము.
హ్యాండ్ చూడండి, వీళ్ళకి నేను ఆల్ ఓవర్ వేస్తానమ్మా అన్నాను. జస్ట్ హ్యాండ్స్ సెవెన్ ఇంచెస్ ఏను, మొత్తం ఫుల్గా వేస్తానంటే వద్దక్క, నాకు సింపుల్గా నీట్గా క్లాస్గా ఉండాలి అని చెప్పి చెప్పింది తను. ఇదిగోండి, ఇంకా హ్యాండ్కి ఇట్లాగా బార్డర్ ఇచ్చేసి ఈ బుటీస్ కొంచెం నిండుగా వేశాను. కొంచెం చిన్న హ్యాండ్ అయినా కూడా కొంచెం నిండుగా ఉంటుంది అని చెప్పి. ఈ కట్ వర్క్ చూసారా ఎంత వెరైటీగా ఉందో, స్ట్రైట్గా లేదు కట్ వర్క్, ఇలాగ కొంచెం ఇంచులు ఇంచులు కొంచెం కిందకు వచ్చి మళ్ళీ పైకి వచ్చి ఇలాగుంది. వీళ్ళు మనకి హ్యాంగిల్స్ కూడా వేయమన్నారు ఫ్రెండ్స్. హ్యాండ్స్కి ఇప్పుడు హ్యాంగిల్స్ వేస్తున్నారు కదా ఇలాగా లైన్స్ అలా వేయమన్నారు. ఇంకా నేనేం చెప్పానంటే ఇలాగ ఈ టర్నింగ్స్ మధ్యలో ఈ కర్వ్స్ మధ్యలో వేస్తానని చెప్పాను. ఎలా బాగుంటే అలా వేయక్క అన్నారు. ఇప్పుడు వర్క్ అయిపోయింది, ప్లస్ కుందన్స్ పెట్టడం అయిపోయింది. ఇక మనం హ్యాండ్కి హ్యాంగిల్స్ హ్యాంగిల్స్ వేస్తే మనం ఇంకా వాళ్ళకి కాల్ చేసి బ్లౌజ్ వర్క్ అయిపోయిందని చెప్పొచ్చు. ఇది మిషను కుట్టక ముందే మనం ఇలా హ్యాంగిల్స్ వేసేసి ఇవ్వచ్చు. వాళ్ళ తర్వాత టైలరింగ్ వాళ్ళ చేత మామూలుగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటారు. బాగుంది కదా ఫ్రెండ్స్, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది ఈ డిజైను. బాగుంటుంది ఈ డిజైన్, ఏ కలర్ కాంబినేషన్తో వేసినా కూడా నీట్గా ఉంటుంది. మెయిన్ ఈ ఆకు అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఈ ఆకు టూ కలర్స్ ఇస్తాడు ఒక్కొక్క ఆకు వచ్చేసి. ఇవి ఫ్రెండ్స్ ఇవాళ డిజైన్స్. ఇవాళ డిజైన్స్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు కనుక డిజైన్స్ నచ్చితే, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఓన్లీ subscribe చేసి లైక్ చేయటమే కాదు ఫ్రెండ్స్, మీ మీ దగ్గర ఏమైనా బ్లౌజెస్ శారీస్ ఏమైనా ఉన్నా కూడా తెచ్చుకోండి. నేను మంచిగా వర్క్ చేసి మీకు నచ్చిన డిజైన్స్ మీకు తగ్గ బడ్జెట్లోనే నేను వర్క్ అనేది ప్లాన్ చేస్తాను. అండ్ ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఆఫర్స్ పెట్టాను ఫ్రెండ్స్. జస్ట్ ఇంకా వన్ వీక్ టెన్ డేస్లో ఆఫర్స్ అనేది తీసేస్తాను. చాలా రీజనబుల్ కాస్ట్కి చేస్తున్నాను. ఆడి ఆఫర్స్ అని, అంటే ఆషాఢం ఆఫర్స్ ఆఫర్స్ అని చెప్పి పెట్టాను. అందుకని ఎవరు తొందరగా మిస్ చేసుకోకుండా ఫాస్ట్గా మీ మీ శారీస్ తెచ్చుకుంటే వాటికి తగ్గ డిజైన్స్తో ప్లాన్ చేద్దాం. Okay friends, bye.